బాలసుబ్రహ్మణ్యం పక్కన వల్లీ దేవసేన ఉండరు. అప్పుడే పుట్టినటువంటి బాలసుబ్రహ్మణ్యం పుట్టి పుట్టగానే ఒక్క రోజులో దేవసేనాపతిగా అభిషిక్తుడై దేవతా కార్యాన్ని తీర్చి లోకానికి శాంతినిచ్చాడు. ఆ బాలసుబ్రహ్మణ్యం గొప్పతనం ఏమిటంటే ఎప్పుడూ కూడా మనలో ఉన్న దుర్గుణములను అణిచి సద్గుణములను ప్రోత్సహిస్తూ ఉంటాడు. చిన్న పిల్లవాడిగా ఉంటాడు బాలసుబ్రహ్మణ్యం అని. బాలసుబ్రహ్మణ్యం అన్న మాట ఎందుకు వచ్చిందంటే బాలుర యందు ఒక లక్షణం ఉంటుంది, ఇట్టే మరిచిపోతారు. నేను అక్కడ కూర్చుని ఎవరితోనో మాట్లాడుతున్నాను అనుకోండి, నా మనవడు వచ్చి తాతగారు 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 ఈ కమలాఫలం ఒలిచిపెట్టండి ఒలిచిపెట్టండి అన్నాడు అనుకోండి, నేను ఆ పండు తీసుకుని వాడి చేతిలో పెట్టి లోపలికి వెళ్ళు తినీకు మాట్లాడుతున్నానా అన్న కోడల్ని పిలిచి అమ్మ వీడి లోపల తీసుకో అన్నాను అనుకోండి, తాతగారు నా మీద కోపడ్డారు కమలాఫలం ఒలిచిపెట్టలేదని చెప్పేసి వాడు నా మీద కోపంగా చూసి ఏడుస్తూ పోతాడు. కాసేపు ఆగి వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత నేను మళ్ళీ వాడిని పిలిచి ఎరా ఏది కమలాఫలం ఒలిచి పెడతాను ఇలా రా అన్నాను కూడా, అక్కర్లేదు అంటాడు కోపంగా, నేను తినేశాను, నాన్నమ్మ ఒలిచిపెట్టింది, నాన్నమ్మ మంచిది అంటాడు. నేను వాడిని పిలిచి కాసేపు ఏదో కబుర్లు చెప్పో కథ చెప్పి వాడిని కాళ్ళ మీద పడుకోబెట్టి పైకి కిందకి ఎత్తి ఆడించి చేశాను అనుకోండి, వాడు మర్చిపోయి మళ్ళీ తాతగారండి తాతగారండి కథ ఎంత బాగుందో అని పక్కన కూర్చుంటాడు. ఇట్టే మరిచిపోతారు పిల్లలు. మన అపరాధములను అంత తొందరగా మరిచిపోయి అనుగ్రహించే రూపం బాలసుబ్రహ్మణ్య స్వరూపం. పక్కన ఉన్న వైశాఖేశ్వర దేవాలయంలో బాలసుబ్రహ్మణ్యుడిగా ఉన్నాడు. అందుకే అంత చిన్న మూర్తిగా ఉన్నాడు శూలం పట్టుకుని. అది వాళ్ళ అమ్మది, అమ్మయే శక్తి శూలమైంది. అందుకే ముమ్మూర్తుల అమ్మ పోలికి అంత అందంగా ఉంటాడు, శివుడు అందగాడే. కాబట్టి ఆ బాలసుబ్రహ్మణ్యం ఇవాళ ఇక్కడికి వచ్చాడు. ఆయన మరి ఇవాళ కుమార సంభవం షణ్ముఖోత్పత్తి అయింది కదూ. బాలసుబ్రహ్మణ్యం అనగానే చాలా చాలా గొప్ప విషయం ఏమిటి, ఆరుగురు కృత్తికలు ఆయనకి పాలు తేవాలి. మామూలుగా ఎలా తెస్తారు? ఆయనకి మంగళవాద్యంతో ఆ పాలు తీసుకుని వస్తే నైవేద్యం చేస్తారు. చేసి సుబ్రహ్మణ్యుడి విషయంలో చాలా గొప్ప విషయం ఏమిటంటే హారతిని చూడడం. ఎందుకనంటే పంచాయతనం పూజ పెట్టారు శంకరాచార్యుల వారు, షణ్మత స్థాపనాచార్యుల వారు. పూజ పంచాయతనం. సుబ్రహ్మణ్యుడిని పూజలో చెప్పలా. ఎందుకు చెప్పలేదంటే మొదట వెలిగించిన దీపం, ఆఖరణ వెలిగించిన హారతి, ఈ రెండు జ్యోతులు కూడా సుబ్రహ్మణ్యుడే. అందుకని దీపాలన్నిటినీ ఆపి ఇవాళ హారతి చూపిస్తారు. ఆ హారతి జ్వాల కాబట్టి ఎక్కడ ఉన్నా కనపడుతుంది. అదే సుబ్రహ్మణ్య స్వరూపం.